జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ జయ జయ.
Hi, hello, welcome to Sree Bharat channel. ఈరోజు మనం ఇందిరా పార్క్ పక్కనే ఉన్న ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించుతున్న 37th హైదరాబాద్ బుక్ ఫెయిర్ వచ్చాము. ఇది మనకి 19వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈవినింగ్ 9 గంటల వరకు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన, అన్ని భాషలకు సంబంధించిన కవులు రచించిన నవలలు మరియు విద్యార్థులకు సంబంధించిన కామిక్ పుస్తకాలు, గృహిణులకు సంబంధించిన మరెన్నో వంట పుస్తకాలు కానీ నవలలు కానీ అన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఓకే.
2018 జూన్లో ఈ పుస్తక ప్రదర్శన అనేది చాలా విశేషమైంది. పుస్తకం హస్తభూషణం అంటారు. పుస్తకం హస్తభూషణం అంటే కేవలం పుస్తకం చేతిలో ఒక అలంకారంగా ఉంచుకోకూడదు. పుస్తకంలో ఉన్న విషయం మస్తకంలోకి ఎక్కాలి. అంటే మనం చదవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు కొన్న పుస్తకానికి ఒక సార్థకత చేకూరుతుందని దాని యొక్క అర్థము. కాబట్టి పుస్తకాలు కొనండి, కొందాము, విజ్ఞానాన్ని సంపాదిద్దాము, మన భవిష్యత్ తరాలకు అందిద్దాము. ధన్యవాదాలు.
సార్, ఇప్పుడున్న జనరేషన్లో బుక్స్ తీసేసి పిల్లలందరూ ట్యాబ్స్ అని ల్యాప్టాప్స్ అని అన్ని పట్టుకుని తిరుగుతున్నారు. అది మంచిది అంటారా, పుస్తకాలు తీసుకుని చదవడం మంచిది అంటారా? మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
కాలక్రమంగా కొన్ని మార్పులు వచ్చినాయి, వాటికి తల వంచి నడవాల్సిందే. కానీ పుస్తకం లేకుండా అయితే ఏది సాధ్యం కాదు. పుస్తకం పుస్తకమే, దాని విలువ దానిదే. అభివృద్ధి పరంగా వచ్చిన ల్యాప్టాప్ అవి కూడా వాడుకోవాలి. వాటి ద్వారా మన యొక్క విద్యాభ్యాసాన్ని కానీ పుస్తక పఠనాన్ని పెంచుకోవాలి. అవి కూడా మంచిదే.
Okay
కొత్తవి అంతా చెడుని అనుకోకూడదు. కొత్త వాటిలో పాత విషయాలను సేకరించి పుస్తక పఠనాన్ని సాగించాలి. అది కూడా మంచిదే. ధన్యవాదాలు.
sir, good afternoon sir. Sir, book fair ఎలా ఉంది సార్?
చాలా అద్భుతంగా ఉంది. మేము అనుకున్న దానికన్నా చాలా వాల్యుబుల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఫిక్షన్, నాన్ ఫిక్షన్ బుక్స్ అయినా, కామిక్స్ అయినా, ఎన్సైక్లోపీడియా బుక్స్ చాలా బాగుంది.
Okay
Rare collection books also there. We purchase lot of books.
okay, మీరు ఎవ్రీ ఇయర్ వస్తారా లేదంటే ఫస్ట్ టైం అంటారా?
ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్.
సాగర్, నేను తెల్లాపూర్ నుంచి వస్తున్నాను అనమాట.
Okay
so మేము అక్కడి నుంచి ఒక గంట గంటన్నర ప్రయాణం ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా మంచి పుస్తకాలు, అంటే ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ అన్ని రకాల వేరు వేరు చోట్ల నుంచి వేరు వేరు పబ్లిషర్స్ వచ్చి వాళ్ళు ఇక్కడ పెట్టడం మనకి చాలా కన్వీనియంట్ గా ఉంది వచ్చి చూసి తీసుకోవటానికి.
okay
ఇదిగో మా పాప కూడా వచ్చింది. మా పాప ఆల్రెడీ ఇగో చాలా పుస్తకాలు తీసుకుంది అనమాట.
okay
maths పుస్తకాలు, తర్వాత హిస్టరీ పుస్తకాలు, ఆ తర్వాత ఇంకా సుధామూర్తి పుస్తకాలు, RK Narayana పుస్తకాలు, ఇట్లాగా చాలా పుస్తకాలు తీసుకుందండి.
okay.
So we are very happy వచ్చి ఇక్కడికి వచ్చినందుకు.
పాప, నీ పేరేంటమ్మా? అమృత. నీకు ఏ టైప్ ఆఫ్ బుక్స్ అంటే ఇష్టము?
మామూలు ఇలాంటి.
అలాంటి పుస్తకాలు అంటే ఇష్టమా? ఓకే ఓకే, చాలా బాగుందా ఇక్కడ నీకు తీసుకున్నావు బుక్స్ అన్ని కొనిచ్చారా డాడీ? ఓకే, thank you అమ్మా.
మన ఫిలాసఫీ గురించి ఒకటి తీసుకున్నాను.
ఓకే ఓకే, అందరికి యూస్ఫుల్గా ఉందండి ఈ ఫేర్?
ఇంకొకటి ఒక నావల్ తీసుకున్నాను. బాగానే యూస్ఫుల్ ఉన్నదండి. మంచి మంచి attendance కూడా.
All type of books ఉన్నాయండి?
ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీ ఉన్నది.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అది మారేడుపల్లి నుంచి, Secunderabad.
Okay okay, thank you sir.
Okay.
Bhaveshwar.
A class చదువుతున్నావు?
Sixth class.
Okay, ఈ మీ ఫాదర్ తీసుకొచ్చారా లేదంటే నువ్వు వెళ్ళాలని చెప్పి మీ ఫాదర్ని అడిగావా?
నేను వెళ్ళాలని చెప్పింది మా father.
అడిగావా? ఏ బుక్స్ తీసుకున్నావు నువ్వు?
Space books, human books, ఇంకా చాలా బుక్స్ తీసుకున్నాను.
okay ఓకే, ఎలా ఉంది నీకు ఈ ఫేరు?
చాలా బాగుంది. ఇంకా చాలా నాలెడ్జ్ వస్తుంది బుక్స్ గురించి.
ఓకే ఓకే, ఎవరెవరు వచ్చారు ఫేర్కి మీరు?
నేను, మా ఫాదర్ ఇంకా మా చెల్లి వచ్చి.
ఓకే ఓకే. ఏ క్లాస్, ఏ స్కూల్ చదివి నువ్వు?
నారాయణ స్కూల్.
నారాయణ స్కూల్. ఏ క్లాస్?
6.
6th class. మీ పేరు?
వేదవ్యాస్.
వేదవ్యాస్. ఓకే. ఎవ్రీ ఇయర్ వస్తున్నారు బుక్ ఫేర్కి?
యూజువల్లీ వస్తాము, లాస్ట్ 2 ఇయర్స్ ఇంటర్ వల్ల రాలేదు, ఇప్పుడు వస్తున్నాము.
ఓకే. ఓకే. మీ పేరు?
అమర్జీ.
ఓకే. బుక్ ఫెయిర్ గురించి మీకు ఎలా ఉంది, ఏంటని మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
సెకండ్ హ్యాండ్ బుక్స్ ఇంకొంచెం అవైలబిలిటీ ఉంటే బాగుండేది.
ఓకే
అంటే అబిడ్స్లో కంటే ఎంత ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించలేదు. నేను యూజువల్లీ అబిడ్స్ పోయి కొంటాను, సో అక్కడ కంటే అంత డిఫరెంట్ ఏం అనిపించలేదు, కానీ పెద్ద స్కేల్లో ఉంది.
ఓకే ఓకే. నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ బుక్స్ తీసుకుంటారు మీరు?
ఫిక్షన్ తీసుకుంటాను.
ఫిక్షన్ తీసుకుంటారు. ఓకే. మీరండి?
నేను యూజువల్లీ సైన్స్ ఫిక్షన్ తీసుకున్నా అండ్ ఈ మధ్యలోనే ట్రై చేస్తున్నా డిఫరెంట్ నాన్ ఫిక్షన్ ఆటోబయోగ్రఫీ.
ఓకే.
ఎప్పుడు తీసుకున్నాం?
నేను బుక్స్ తీసుకున్నారు ఇప్పుడు?
తీసుకున్నాం, చాలా తీసుకున్నాం.
ఓకే. నీ పేరేంటి నాన్న?
Geet Charan from 10th class, SPR. Geet Charan.
Deep Charan.
Geet
Geet Charan. Okay. ఏ క్లాస్ చదువుతున్నావు?
10th class, SPR Ghatkesar.
10th class. ఏ స్కూలు? Ghatkesar. Ghatkesar నుంచి ఫ్రెండ్స్తో కలిసి వచ్చావా?
స్కూల్ మొత్తం తీసుకొచ్చాం.
స్కూల్ మొత్తం వచ్చారా? బుక్ ఫెయిర్ ఎలా ఉందన్న మీకు?
అంటే మేము సిన్స్ 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఓకే
కొంచెం కొంచెం అప్డేట్ అవుతున్నాయి బుక్స్ అయితే.
ఓకే
అంటే బుక్స్ అంటే జస్ట్ మనం కొని ఇట్లా అంటే ఫ్యాషన్కి కొన్నట్టు కాదు, అంటే చదవాలి, అంటే అందులో ఉన్న కంటెంట్ తెలుసుకోవాలి.
ఓకే
ప్లస్ చాలామంది ఇప్పుడు రచయితలు కానీ కవికులు కానీ చాలామంది ఇక్కడ మనకి విజిట్ చేస్తారు.
ఓకే.
మనం జస్ట్ ఇట్లా టైంపాస్కి వచ్చినట్టు కాదు, కొన్ని చూడాలి వాళ్ళు, అంటే అక్కడ పార్టిసిపేట్ ఎట్లా చేస్తారు, అంటే ఏం మాట్లాడుతారు, నెక్స్ట్ మనకి ఇక్కడ బుక్స్ ఏం దొరుకుతున్నాయి, అవి అట్లా మనకి లైఫ్లో మనకి ఎట్లా అంటే
ఎలా రీచ్ అవ్వాలి గోల్స్ అట్లాంటివన్నీ వాళ్ళు సలహాలు ఇస్తున్నారు.
చాలా ఉన్నాయి అట్లా బుక్స్ కూడా.
ఓకే
నెక్స్ట్ మన లైఫ్లో మనం ఎట్లాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఏ సిచ్యువేషన్లో ఎలా ఉండాలి, మన బిహేవియర్ ఎట్లా, మన క్యారెక్టర్ ఎట్లా, ఇట్లా చాలా బుక్స్ ఉన్నాయి చూసినాం, కానీ రీజనబుల్ ప్రైస్లో లేవు.
ఓకే ఓకే ఓకే. నీకు ఏ టైప్ ఆఫ్ బుక్స్ అంటే ఇష్టము?
నాకు స్పిరిచువల్గా మన బాడీ లాంగ్వేజ్ కానీ మన క్యారెక్టర్ని కానీ చేంజ్ చేసేటటువంటి బుక్స్.
ఓకే ఓకే. ఇప్పుడు నువ్వు ఏ టైప్ ఆఫ్ బుక్స్ తీసుకున్నావు?
The winners manuals తీసుకున్నాం. అంటే అది మార్కెటింగ్ అండ్ థింకింగ్ క్రియేటివిటీ దాని గురించి, next think and grow rich గురించి.
ఓకే okay ఓకే ఓకే.
మా స్కూల్ వాళ్ళు కూడా మంచి బుక్స్ సజెషన్ చేస్తారు. ఈ ఎస్పీఆర్ కూడా మా ఇక్కడ ప్రత్యేకత ఉంది, అంటే ఎస్పీఆర్ స్కూల్ అనేది ఇక్కడికి ఎప్పుడెప్పుడు అప్పుడప్పుడు విజిట్ చేస్తారు అనేది.
ఓకే.
మా సరౌండింగ్లో ఏ స్కూల్ విజిట్ చేయదు. మేము ఎప్పుడు 3 ఇయర్స్ నుంచి విజిట్ చేస్తాం.
3 ఇయర్స్ నుంచి స్కూల్ తరపు నుంచి వస్తున్నారు మీరు.
అంటే నేను 3 ఇయర్స్ నుంచి స్కూల్లో ఉన్నా, మిగతా అంటే <clears throat> చాలా ఇయర్స్ నుంచి ఈ స్కూల్ అయితే వస్తుంది.
ఓకే ఓకే.
ఎవరు అడిగినా కంపల్సరీ ఉంటుంది ప్రతి ఇయర్.
స్కూల్ పార్టిసిపేషన్ అయితే ఉంటుంది కంపల్సరీగా. నువ్వు 3 ఇయర్స్ నుంచి స్కూల్లో చదువుతున్నావు కాబట్టి 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ వస్తున్నావు. ఎవ్రీ ఇయర్ బుక్స్ కొనుక్కొని వెళ్తున్నారు. మీ పేరేంటి?
నా పేరు తులసి కృష్ణ.
తులసి కృష్ణ. నువ్వు కూడా 3 ఇయర్స్ నుంచి వస్తున్నావా?
నేను
Last year.
నేను సెవెంత్.
7th class. ఇప్పుడు 10th class నువ్వు? ఓకే, 4 ఇయర్స్ నుంచి వస్తున్నావు. ఇప్పుడు బుక్స్ ఏమైనా తీసుకున్నావా నువ్వు? ఎలా ఉంది బుక్ ఫెయిర్?
చాలా బాగుంది. ఇంకా చాలా డెవలప్ అయింది.
ఓకే, ఏ టైప్ ఆఫ్ బుక్స్ తీసుకుంటావు నువ్వు?
ఇంకా నేను ఎక్కువ బాడీ లాంగ్వేజ్ ఇంకా about social studies.
Okay okay, thank you. Okay, చూసాం కదండి, లోపలంతా దగ్గర దగ్గర 300కు పైగా స్టాల్స్ ఉన్నాయి. ప్లస్ తెలుగు వికీపీడియా స్టోర్ కూడా ఒకటి ఉంటాము, ఇంకో విశేషము. అందులోనూ విద్యార్థులకి అందరికీ అవసరమయ్యే పుస్తకాలు, గృహిణులకి అందరికీ అవసరమయ్యే పుస్తకాలు, నావెల్స్ ప్రతి ఒక్కటి అన్ని భాషల్లోనూ అందుబాటులో ఉన్నాయి. 29 ఆదివారము ఆఖరి రోజు. రావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ పుస్తకాల పండుగకి మీరు విచ్చేసి మీకు కావాల్సిన పుస్తకాలు తీసుకుని హ్యాపీగా ఫీల్ అవ్వండి.